హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు X T V Telugu. Welcome to X T V Telugu. ఈరోజు భారతదేశంలో కర్రెగుట్టలు కావచ్చు, ఇంకా అడవుల్లో, మన ఛత్తీస్గఢ్ అడవుల్లో ఎన్నో ఎన్కౌంటర్లు జరిగినాయి. ఈ ఎన్కౌంటర్లకు గల కారణాలు ఏంటివి, ఎన్కౌంటర్లో అసలు ఏ ఉద్దేశంతో చేశారు, అసలు ఎన్కౌంటర్ల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, దాని వెనుక ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఏంటి, అసలు ఎందుకు చేయాల్సి వచ్చింది, దాంట్లో ఎలాంటి మర్మం ఉంది, కేంద్ర ప్రభుత్వం కుట్ర ఏంటి, అసలు ఈ ఎన్కౌంటర్ల మీద కావచ్చు, ఈ మావోయిస్టుల మీద ఇప్పుడు బీజేపీకి ఉన్నటువంటి కుట్ర ఏంటి, ఇవన్నీ కూడా ఒకసారి చర్చించే ప్రయత్నం చేద్దాం దీన్ని. ఎందుకంటే సమాజంలో వీళ్ళు ఎన్కౌంటర్లు చేస్తూ ఉన్నారు, కానీ ప్రజలకు ఏం జరుగుతుంది, అసలు ఎందుకు చేస్తూ ఉన్నారు, ఏం సంగతి కూడా ఎక్కడ కూడా వివరణ ఇచ్చే ప్రయత్నం చేయలే వీళ్ళు. పోగా ఎందుకు ఎదురేస్తున్నారు ఏంటి కూడా సమాజంలో నుంచి ప్రజల్లో ఒక ఉద్భవిస్తున్నటువంటి ప్రశ్న ఇది. అసలు ఎందుకు చేస్తూ ఉన్నారు ఏంటి, దీనికి గల కారణాలు ఏందని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. సరే, మనకు ప్రజలకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. ఎట్లా ఏం జరుగుతూ ఉంది, అసలు ఎందుకు చేస్తూ ఉన్నారు ఏంటో కూడా మనం ప్రజలకు ఒకసారి వివరణ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. దీని మీద విషయానికి వస్తే ఒకసారి మనం పేపర్లో, ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చినటువంటి ఒక మనం ఒక స్క్రిప్ట్ తీసుకున్నాను నేను. ఓన్లీ ఎన్కౌంటర్ హిడ్మా బూటక ఎన్కౌంటర్, హిడ్మా ఎన్కౌంటర్ బూటక ఎన్కౌంటర్ అని చెప్పేసి, బూటకం అని చెప్పేసి వచ్చినటువంటి వార్తను మీకు చూపిస్తా ఉన్నా. విషయాన్ని చూద్దాం ఒకసారి, ఏం జరిగిందో చూద్దాం. పదిహేనున విజయవాడ ఆసుపత్రి నుంచి ఆయనతో పాటు మరికొందరిని ఏపీ ఎస్ఐబి పోలీసులు తీసుకెళ్లారు. కేంద్రం హోంశాఖ ఆదేశాల మేరకు చిత్రహింసలు పెట్టి చంపి కట్టుకదాలారు. టెక్ శంకర్ సహా మరో మరికొందరిని అలాగే హత్య చేశారు. భగత్ సింగ్ అల్లూరి అల్లూరిలాగా హిడ్మా చరిత్ర నిలుస్తుంది. ఫాసిస్టు ఆర్ఎస్ఎస్ బీజేపీ మనువాదుల దమనకాండ ఖనిజ దోపిడీ కోసమే నక్సల్స్ హత్య అని చెప్పేసి మావోయిస్టు పార్టీ. రేపు దేశవ్యాప్తంగా నిరసన దినం పాటించాలని పిలుపు. అయితే సరెండర్లు లేదంటే ఎన్కౌంటర్లు. ఇరవై ఎనిమిదిన డీజీపీతో మోదీ సమావేశానికి ముందే చర్యలు. అదుపులో ముగ్గురు తెలంగాణ అగ్రనేతలు. బూటకపు ఎన్కౌంటర్లు ఆపి శాంతి చర్చలు జరపాలి. సుప్రీంకోర్టు మౌనంగా ఉండటం బాధాకరం కూనంనేని అని చెప్పేసి ఒక కూనంనేని మాట్లాడినటువంటి ఒక వార్తను కూడా చూస్తా ఉన్నాం మనం. ఇకపోతే ఇక్కడ ఒక చిన్న విషయం రాశారు, ఏందో చూద్దాం. మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మా ఆయన భార్య రాజాతో పాటు పలువురిని పోలీసులు పట్టుకొని తీసుకెళ్లి చిత్రహింసలు పెట్టి బూ బూటకపు ఎన్కౌంటర్లు చేశారని మావోయిస్టు పార్టీ అగ్ర ఆరోపించింది. ఈ మేరకు ఆ పార్టీ కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి అభయ్ శుక్రవారం ఒక ప్రకటన విడుదల చేశారని చెప్పేసి ఒక వార్త అయితే కనిపిస్తా ఉంది మనకు. ఏంది ఇది? ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి పేపర్, ఈరోజు పేపర్, ఈరోజు ఇరవై రెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు.
ఈ రోజున వచ్చినట్టు పేపర్ ఇవాళ వచ్చినటువంటి వార్త. విషయానికి వస్తే హిడ్మాని ఆల్రెడీ ఒక రోజు ముందే పట్టుకొని హాస్పిటల్ కూడా తీసుకెళ్లారు. హాస్పిటల్ కూడా తీసుకెళ్ళి వాళ్ళని అక్కడి నుంచి తీసుకెళ్ళి కేంద్రం యొక్క ఆదేశాల మేరకు వాళ్ళని చిత్రహింసలు పెట్టి చంపేశారు అని చెప్పేసి మనకు వార్తల్లో చూపిస్తా ఉంది. అసలు వీళ్లకు చిత్రహింసలు పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది, ఎందుకు వీళ్ళ ఈ విధంగా చంపడానికి గల కారణం ఏంటంటే, మనం వాస్తవానికి పేపర్లో చూస్తే నిన్న నిన్న వచ్చిన పేపర్లో నిన్న వచ్చిన పేపర్లో మొన్న వచ్చిన పేపర్లో చూసినట్టయితే ఫోటోలో పేపర్లో వచ్చినటువంటి పే ఫోటోలలో ముఖం మీద గాయాలు. ఇప్పుడు ఎన్కౌంటర్ చేస్తే ముఖం మీద గాయాలు కావు కదా, ముఖం మీద గాయాలు, తలకు గాయాలు, శరీరం అంతా గాయాలతో ఉన్నటువంటి ఫోటోలు మనం పేపర్లో చూసినాం. మరి వీళ్ళు ఎన్కౌంటర్ చేసినాము అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎన్కౌంటర్ చేస్తే ఎట్లా వాళ్ళు ఎట్లా చనిపోయారు, అట్లా ముఖం మీద గాయాలు ఎందుకైనాయి చనిపోయి? ఇప్పుడు మనం ఎన్నో ఎన్కౌంటర్లు చూసినాం. కొంతమంది వాస్తవ ఎన్కౌంటర్లు చూస్తే వాళ్ళకు ఓన్లీ బుల్లెట్ తగిలినటువంటి గాయాలు మాత్రమే కనిపిస్తాయి. కానీ ఇక్కడ ముఖం మీద గాయాలు, చిత్రహింసలు పెట్టినటువంటి మొత్తం ఆధారాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి మనకు. మరీ క్రూరంగా ఎట్లా అంటే ఒక క్రూరమైనటువంటి ఏంది ఒక క్రూరముగాలు చంపేస్తాయి చూసినావా, ఒక ఒక పులికో ఒక సింహానికో లేకపోతే ఇంకో జంతువుకు క్రూర అడవిలో అడిగే అడవిలో తిరిగేటటువంటి జంతువులకు వాటికి ఏం తెలియదు, క్రూరంగా వాటిని ఎట్ట వాటికి ఎట్ట వీలైతే అట్లా పిక్కొని తింటాయి. ఇగో వాళ్ళని కూడా అట్లే చంపేసిన సందర్భాన్ని మనం చూస్తా ఉన్నాం. మతి అతి క్రూరాతి క్రూరంగా రక్తం చూస్తే నాకు అసలు చలించిపోయింది, మనసంతా చలించిపోయింది. ఏంది చంపుడు, ఇట్లా చంపేయడం ఏంది? ఎంత మావోయిస్ట్ అయితే మాత్రం ఈ విధంగా జనాలను చంపేయాలన్నా, ఇట్లా ఈ జనాలను ఎందుకు ఇట్లా చంపేస్తా ఉన్నారు కేంద్రం అని చెప్పేసి నాకు చాలా బాధ అనిపించింది. అయితే విషయానికి వద్దాం మనం. ఈ దురుద్దేశం మొత్తం మోదీ అమిత్ షాది. విషయానికి వస్తే ఇక్కడ జరుగుతున్నటువంటి విషయం ఏంటంటే కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది. వీళ్ళకు అడ్డేంది? వీళ్లకు అధికారానికి అడ్డు లేకుండా, లేదంటే వీళ్ళ మీద ఎవరు ప్రజల్ని ఓలు వీళ్ళకు మీద వ్యతిరేకత వచ్చేటట్టు మారుస్తున్నారు ఏంటనేది కూడా ఒకసారి ఆలోచించుకున్నారు. ఏంటంటే ఫ్యూచర్లో వీళ్ళు ఏదన్నా ఉద్యమం చేపట్టో లేకపోతే ఫ్యూచర్లో వీళ్ళు ఏదన్నా చేస్తే మాకు నష్టం ఉంటుంది, లేదంటే మాకు మాకు అధికారం దక్కదేమో ఒక ఉద్దేశంతో, దురుద్దేశంతో ఇలా ఈరోజు ఈ ఈ కార్యక్రమాన్ని పూరుకున్నారు. ఆ దురుద్దేశం ఏందో చెప్తా మీకు. మొట్టమొదటగా బీజేపీ మొత్తం కూడా మనకు మనువాదంతో నడుస్తూ ఉంటుంది. మనువాదం అంటే అందరూ తెలుసు, చాలామంది కొంతమంది తెలియదు. మనువాదం అనేది దేశంలో ఇప్పుడు కాదు, పాత రాతయుగంలో జరిగినటువంటి ఒక బుక్, అది రాసినటువంటి ఒక మనువాది, మనువు ఆయన పేరు, ఆయన పేరు మీద వచ్చినటువంటి బుక్కే మనువాదం.
ఈ మనువు రాసిన సిద్ధాంతం ఏంటంటే, ఈయన ఒక ఒక రాజ్యాంగం రాసిండు. ఎప్పుడు? సింధు నాగరికత జరిగి సింధు నాగరికత తర్వాత సింధు నాగరికత జరిగేటప్పుడు ఆర్యులు ఇతర దేశాల నుంచి కొన్ని ఏంది దక్షిణ రాష్ట్రాల నుంచి, దక్షిణ దేశాల నుంచి ఆర్యులు వలస వచ్చి ఇక్కడ స్థిరపడ్డ తర్వాత ఇక్కడ స్థిరపడి ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఈ మూలవాసులు, ఈ భారతదేశ మూలవాసులు ఎవరైతే ఉన్నారో ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు, ఈ ఎస్సీ ఎస్టీ బీసీలని శూద్రులు అన్నాడు. శూద్రులు ఈ దేశంలో ఉన్నటువంటి శూద్రులు అని వీళ్ళు అంటున్నారు, కానీ ఈ దేశం మూలవాసులు వాళ్ళే, శూద్రులు కాదు అసలు వీళ్ళంతా. ఇదంతా తర్వాత వీళ్ళు పెట్టిన పేరు, ఇదంతా ఆర్యులు పెట్టిన పేరు శూద్రులు అని. ఈ శూద్రులు కాదు, ఇదంతా తప్పు. ఇక్కడ ఉన్నటువంటి మూలవాసులు ఎవరైతే ఉన్నారో, ఈ దేశ మూలవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని యుద్ధం చేసి వాళ్ళ ఇంకోటి ఏంటంటే ఇంకా కొంచెం లోతుగా డెప్త్కి వెళ్తే వీళ్ళకు కంట్రవర్సీ అవుతుంది, దేశ దేశద్రోహిని అయితే. కానీ విషయానికి వస్తే ఇప్పుడు ఆర్యన్స్ మొత్తం కొంచెం తెల్లగా, కోల కోల ముఖం, ముక్కు కొంచెం పొడుగు ఉంటుంది వీళ్ళకు, కొంచెం తెల్లగా ఉంటారు, బక్కగా ఉంటారు, బక్కపలసగా ఉండేటోళ్ళు అప్పుడు. దీన్ని ఆసరాగా చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి మూలవాసుల మీద విషప్రయోగం చేసి వాళ్ళని ఏం చేసిరంటే వాళ్ళని మచ్చిక చేసుకొని వాళ్ళ మీద దాడులు చేసి ఒక యుద్ధం చేసి వీళ్ళని లేకుండా చేసి వీళ్ళ కాలి కిందకి తీసుకొచ్చుకునే ప్రయత్నం చేసి చేసి మొత్తం ఈ వ్యవస్థని, ఈ మూలవాసుల వ్యవస్థను మొత్తం దెబ్బతీసి ఈ రాజ్యాన్ని మొత్తం చేతిలోకి తీసుకున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే నడుస్తూ ఉంది. భారతదేశంలో జరిగేది అదే, ఒకప్పటి నుంచి ఇప్పటి వరకు నడిచేది అదే. ఈ వ్యవస్థను మొత్తం వాళ్ళ చేతిలోకి తీసుకున్నారు ఆర్యులు, తీసుకొని పరిపాలిస్తూ ఉన్నారు. ఇప్పటికి కూడా ఆర్యులే పరిపాలిస్తూ ఉన్నారు ఈ దేశాన్ని. బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయారు కానీ ఆర్యులు వెళ్ళిపోలే. బ్రిటిష్ వాళ్ళు నిలగొట్టిరు, కానీ అది కూడా ఆర్యుల పనే. బ్రిటిష్ వాళ్ళు చాలా మంచి చేసిరు మన భారతదేశానికి. ఆ విషయం వీళ్ళకి తెలుసో తెలియదు, చాలా మంది తెలియదు ఈ విషయం. బ్రిటిష్ వాళ్ళు భారతదేశానికి చాలా మేలు చేసిపోయారు, ఆ విషయం చాలా మందికి తెలియదు. ఏ విధంగా మేలు చేసిరు ఏంటనేది అదొక స్టోరీ, అది పక్క పెడదాం. పెడితే చేసిన తర్వాత ఏం చేసినంటే వ్యవస్థను మొత్తం తన చేతిలోకి తీసుకొని ఇప్పుడు ఈ భారతదేశాన్ని నడిపించాలి కాబట్టి ఏం చేసినంటే ఒక మనువు అనే వ్యక్తికి ఈ ఒక రాజ్యాంగాన్ని లేదంటే ఒక క్రమ పద్ధతిగా నడపడానికి ఒక సూత్రాలు రాయరా, ఎట్లా బతకాలి ఏంటనేది ఒక రాయమని చెప్పేసి ఈయన ఒప్ప చెప్పింది. ఒప్ప చెప్పినప్పుడు ఏం చేసిందంటే మనోడు, ఓ శూద్రులు ఈ పని చేయాలి, అది శూద్రులు ఈ పని చేయాలి, వైశ్యులు ఈ పని చేయాలి, ఇంకా కొంతమంది ఆర్యన్స్ మన బ్రాహ్మిన్స్ ఈ పని చేయాలి, క్షత్రియులు ఇంకొక ఈ పని చేయాలి అని చెప్పేసి వీళ్ళకు ఒక ఒక ఒకటి రాసి వాళ్ళ డ్యూటీలు రాసి వాళ్ళ ఇట్లా బతకాలి భారతదేశంలో. వీళ్ళు ఫస్ట్ బ్రాహ్మిన్స్ ఉండాలి, పైన వాళ్ళు పూజలు చేసుకోవాలి, చదువు చెప్పాలి. క్షత్రియుల విషయానికి వస్తే క్షత్రియులు రాజ్యాన్ని నడపాలి, పరిపాలించాలి, ప్రజలకు ఏం కావాలో చూసుకోవాలి, ఇవి వీళ్ళ పనులు. ఒక రాజ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత వాళ్ళది.
అలాంటి పని వాళ్ళకు అప్పచెప్పారు. తర్వాత వైశ్యులు, వైశ్యులు ఏం చేయాలి? చదువుకోవాలి, వ్యాపారం చేయాలి, వీలైతే శిస్తు కట్టాలి వాళ్ళకు, పైన వాళ్ళకి కట్టుకొని వీళ్ళు బతకాలి, వీళ్ళ పని ఇది. ఇంకా శూద్రులు అతిశూద్రుల పని అయితే ఏంటంటే వీళ్ళు పని చేయాలి, పని చేసి పైన ఉన్న వాళ్ళందరికి సేవ చేయాలి, వీళ్ళ కష్టాన్ని మొత్తం వాళ్ళకు శిస్తు రూపంలో కట్టాలి, వీళ్ళు వాళ్ళకు బానిసలుగా బతకాలి. ఇలాంటి రాజ్యాంగాన్ని ఆయన రాసిపోయాడు. అతిశూద్రులు అనేటోళ్ళు ఇక బతకడానికి ఆస్కారమే లేదు ఈ దేశంలో. దేశంలో బతకడానికి ఆస్కారం అవకాశం లేదు వాళ్ళకు, అనర్హులు. వీలైతే వాళ్ళని ఏంది అతిహీనంగా చూడాలి, లేకపోతే వాళ్ళని అట్టడుగు ప్రాంతంలో తొక్కిపట్టాలి. వీళ్ళు ఎక్కడ చదువుకోవడానికి వీల్లేదు, చూసుకోవడానికి వీల్లేదు, కనీసం పైన ఉన్నటువంటి వాళ్ళని కన్నెత్తి కూడా చూడొద్దు వాళ్ళకి. వీళ్ళు హీనమైన బతుకు బతకాలని చెప్పేసి ఒక రాత రాసిపోయింది ఆయన. ఇది మనుధర్మం. ఇప్పుడు ఈ బీజేపీ పాటిస్తున్నదంతా మనుధర్మమే. ఈ మనుధర్మంలో భాగంగా ఇవన్నీ ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఇక ఈ మావోయిస్టులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా ఈ మనుధర్మానికి వ్యతిరేకం. మనుధర్మికి సిపిఎం పార్టీ సిద్ధాంతం అదే, ఎంఏ ఇప్పుడు ఎర్రజెండా సిద్ధాంతం అదే. ఎర్రజెండా సిద్ధాంతం ఏంటంటే ప్రజలు, అట్టడుగు ప్రజలు మంచిగా బతకాలి, కూలీనాలు చేసుకున్నా కూడా మంచి బతుకులు బతకాలి, వీళ్ళకు పీడన ఈ ఫ్యూడలిజం అనేది వీళ్ళ దగ్గరికి రావద్దు, వీళ్ళు స్వేచ్ఛగా బతకాలి, వీళ్ళకు కూడా వీళ్ళతో పైన వాళ్ళతో పాటు వీళ్ళు కూడా స్వేచ్ఛగా బతకాలి, పేదవాళ్ళు ఎవరికి బానిసలు కావద్దు అని చెప్పేసి వీళ్ళు చెప్తున్న సందర్భాన్ని వీళ్ళకు రుచించడం లేదు. రుచించక ఏం చేస్తారంటే ఎటువంటి వీళ్ళైతే వీళ్ళ సిద్ధాంతం ఇది, ఈ సిద్ధాంతాన్ని వీళ్ళు చేసుకుంటూ వస్తున్నారు, మ్యానిపులేట్ చేసుకుంటూ వస్తున్నారు, ప్రజల్ని చైతన్యవంతులు చేస్తున్నారు, పేదవాళ్ళని చైతన్యవంతులుగా చేస్తున్నారు, అడవిలో బతికేటోళ్ళని కూడా చైతన్యం చేస్తూ ఉన్నారు. ఇలాంటి ఒక వాతావరణం తీసుకొస్తే మనకు ఎప్పుడైనా కొంచెం వాళ్ళు చెప్తే మళ్ళీ వీళ్ళు మోటివేట్ అవుతారేమో, చైతన్యం అవుతారేమో, చైతన్యం అయితే మనం మన బతుకులాగం అయితే మనకు అధికారం పోతుంది, మనం పాలకులుగా ఉండం, మన పార్టీకి నష్టం అని ఇగో ఇది దురుద్దేశం. వీళ్ళ వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇగో ఇది మొత్తం మీద పార్టీని కాపాడుకోవడానికి, వీళ్ళు బతకడానికి మాయమాటలు చెప్పి ప్రజల్లో మతాల విద్వేషాలు రెచ్చగొట్టాలి, కుల విద్వేషాలు రెచ్చగొట్టాలి, ఈ ప్రాంతం వాళ్ళని రెచ్చగొట్టాలి, ఆ ప్రాంతం వాళ్ళని రెచ్చగొట్టాలి, సౌత్ ఇండియన్స్కు నార్త్ ఇండియన్స్ పంచాయతీ పెట్టాలి. ఇగో ఇలాంటి పంచాయతీలను తీసుకొచ్చి తెర మీద తీసుకొచ్చి ఇగో ఈ వీళ్ళు ఈ భాషలనే మాట్లాడాలి, వీళ్ళు ఈ భాషలనే మొత్తం వీళ్ళ వీళ్ళ వ్యక్తిగత విషయాలు మొత్తం వీళ్ళ ప్రజల మీద రుద్దాలి. రుద్ది వీళ్ళని బానిసలుగా ఉండేటోళ్ళని బానిసలుగా చేసుకోవాలి. ఇలాంటి సిద్ధాంతం కావాలంటే వీళ్ళు ఉండొద్దు, వీళ్ళు ఉండొద్దు అంటే వీళ్ళని ఏరేయాలి. ఇగో ఈ ప్లాన్ తోటి ఆపరేషన్ కగార్ అనే పేరుతోటి వీళ్ళందరినీ ఏరేయాలనే ఒక దురుద్దేశంతో రచించినటువంటి ప్లానే ఈరోజు ఆపరేషన్ కగారు. ఈరోజు బూటకం ఎన్కౌంటర్లు అన్నీ కూడా కర్రెగుట్టలు జరిగినాయి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఇప్పుడు చాలామంది ఉంటారు. ఇలా ఇంకో విషయం ఏంటంటే అప్పర్ క్యాస్ట్ నుంచి కూడా ఒక్కరు కూడా సోల్జర్స్ ఉండరు. అలా అప్పర్ క్యాస్ట్లో ఉన్న వాళ్ళు ఒక్కరు కూడా ఈ దేశభక్తి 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 అని చెప్పేటోళ్ళ పిల్లలు ఒకళ్ళు ఉండరు అక్కడ, జవాన్లలో ఒకళ్ళు ఉండరు వీళ్ళు. ఇది జరుగుతున్నటువంటి విషయం. జవాన్లలో మొత్తం వాళ్ళు బీసీలే ఉంటారు, ఎస్సీ ఎస్టీ బీసీలే ఉంటారు. ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలే ఎక్కువగా జవాన్లు ఉన్నది. ఒకవేళ ఒక్కరిద్దరు ఉంటే మొత్తం వీళ్ళు ఐఏఆర్కు ఉద్యోగస్తులు మొత్తం ఐఏఆర్ అలా ఆఫీస్లో కూర్చొని ఏ నువ్వు ఇటుపోరా నువ్వు ఇటుపోరా, ఇడ ఉద్యోగం చేయాలి ఆడ ఉద్యోగం చేయాలి, నీ డ్యూటీది నీ డ్యూటీది అని చెప్పే దానిలో వీళ్ళు ఉంటారు. ఉన్నదే నలుగురు ఉంటారు, ఒక నలుగురు ఐదుగురు పది మంది ఉంటారు. ఆ పది మంది కూడా మంచి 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 ఉద్యోగాలు ఉంటారు. మిగతా కాపలా కాసేటోళ్ళు, పోయి చలిలో బతికేటోళ్ళు, చలిలో కాపలా కాయడానికి, అక్కడ ఈ కష్ట కఠినమైన అడవులలో తిరగడానికి, పనులు చేయడానికి మొత్తం మిగతా వాళ్ళంతా ఉంటారు. కానీ పైన ఉండేది మాత్రం వీళ్ళే. ఇది సోల్జర్స్ పని. సోల్జర్స్ని అంటే పెద్దగా చూడాల్సిన అవసరం లేదు, వీళ్ళు ఉద్యోగస్తులు మాత్రమే నా ఉద్దేశం అది. అంతకుమించి ఇక వేరే నేనైతే చూడను. అంతకు మించిన సోల్జర్ నేను నేను అది కూడా చెప్తాను, అంతకు వాళ్ళని మించిన సోల్జర్. అవసరమైతే నా దేశాల మీద కూడా వస్తున్నంటే చావడానికైనా రెడీనే, చంపడానికైనా రెడీనే, అలాంటి ఉద్దేశం ఉంటుంది. ఇప్పుడు ఈ మూలవాసుల, ఇప్పుడు నేను చెప్పినటువంటి మూలవాసులు అనేటువంటి అందరూ కూడా అట్లే అదే ఉద్దేశంతో ఉన్నారు ఈ దేశంలో. కేవలం అప్పర్ క్యాస్ట్ వాళ్ళు మాత్రమే, పైన ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఇగో ఇలాంటి ప్రజల్ని ఈ విధంగా చూస్తూ ఉన్నారు. ఓ ఇలాంటి దురుద్దేశంతోనే ఈరోజు ఆపరేషన్ కాగార్ అనేది పేరుతో ఈరోజు అడవులలో తిరుగుతున్నటువంటి మావోయిస్టులు అయితే, నక్సలైట్లు అయితే, ఎవరైతే వీళ్ళందరినీ కూడా చంపేయడానికి గల కారణం ఇదే. ఏం లేదు, రక్తం అడుగులు, రక్తం ఏర్లై పారుతా ఉంది అడవులలో. ఏం చంపే పెట్టి చంపేసారంటే ఒకసారి ఆలోచించండి. అది కేంద్రం కేంద్ర ఆదేశాల మేరకు చిత్రహింసలు పెట్టి చంపేసారని చెప్పేసి పేపర్లో చూస్తూ ఉన్నాం మనం. చిత్రహింసలు పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? మనుషులు ఇప్పుడు దొరికిరు, ఎన్కౌంటర్ చేసి చంపుతారా, లేదా తీసుకొచ్చి జైలు వేయాలి కదా, జైలు వేసి వాళ్ళకి శిక్ష వేయాలి కదా. ఎందుకంటే వాళ్ళకి ఆయన మీద ఇప్పుడు హిడ్మా అంటే ఆయన చాలా ఎన్కౌంటర్లలో చాలా కీలక పాత్ర పోషించిండు, ఆయన చాలా మంది చంపేసిండు, అది ఇది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి అట్లాంటివన్నీ శిక్షలు ఉన్నాయి కదా ఈ దేశంలో, శిక్షలు ఉన్నాయి. నేర వ్యవస్థ నేర వ్యవస్థకు ఏం శిక్షలు వేయాలనో ఉన్నది, జైళ్ళు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, రాజ్యాంగం ఉంది. రాజ్యాంగబద్ధంగా శిక్షించండి వాళ్ళని. చంపేయడం ఏంది? చిత్రహింసలు పెట్టడం ఏంది? ఇది క్రూరత్వం కాదా? ఇది చాలా క్రూరమైన వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు మాత్రమే చేసే పని ఇది. ఆ కోవలో మొట్టమొదటి స్థానంలో ఈ నరేంద్ర మోడీ ఉంటే రెండో స్థానంలో అమిత్ షా ఉంటాడు. ఇలాంటి వ్యక్తిత్వాలు కలిగినటువంటి వ్యక్తులు వీళ్ళు. అందుకే ఈరోజు అతి క్రూరంగా ఈరోజు మావోయిస్టులను చంపడానికి గల కారణం అదే. ఇవన్నీ చెప్తే దేశద్రోహి అంతే, ఇక అదొక ముద్ర.
కానీ ప్రజల్లో ప్రజల్లో చాలామంది ప్రజల్లో వస్తున్నటువంటి వాదనలు అవే. ఎందుకు చంపుతా ఉన్నారు, ఏం జరుగుతుంది అసలు, మావోయిస్టులను ఏరేయడానికి గల కారణం ఏంది, ఇవన్నీ చర్చలో ఉన్నాయి. మరి జనాల కనీసం చెప్పాల్సిన బాధ్యత ఉంది కదా మీ మీద. ఎందుకు ఈ ఆపరేషన్ కాగారు ఎందుకు పెట్టిర్రు, దీనివల్ల ఉపయోగం ఏంది, ప్రజలకు ఉపయోగం ఏంది, మీరు ఏం చేస్తా ఉన్నారు ఏంటి, ఇవన్నీ కూడా ప్రజలకు చెప్పాల్సిన అవసరం అయితే ఉన్నది కదా ప్రభుత్వం మీద, ఆ బాధ్యత ఉంది కదా, ఎందుకు చెప్పట్లేరు? రోజు జరుగుతున్నది ఇదే. భారతదేశంలో జరుగుతున్నటువంటి ముఖ్య కారణాలు, అసలు ఎన్కౌంటర్లకు గల కారణాలు, బీజేపీ పాలిస్తున్నటువంటి వాళ్ళ మత ఉద్దే వాళ్ళ ఉద్దేశాలు కూడా ఇవే, పరిపాలకుల ఉద్దేశాలు ఇవే. ఎంతసేపు వాళ్ళ వాళ్ళ ఆధీనంలో ఉండాలి, అది వాళ్ళు పరిపాలించేదానికి అడ్డం పోవద్దు, ఎప్పుడు వాళ్ళు ఇలాగే పరిపాలించుకుంటూ ఉండాలి. ఇలాంటి ఇప్పుడు ఏం చేస్తారంటే, అప్పుడు ఒకడు మనువు అంటాడు ఒకడు ఆయన ఒక రూట్ చూపించిపోయినాడు, ఇప్పటికీ అదే రూట్ నడుస్తూ ఉంది. వీళ్ళు ఏం చేస్తారంటే ఇంకొక యాభై ఇంకొక వంద ఇంకొక నాలుగైదు వందల సంవత్సరాలకి వీళ్ళు రూట్ వేస్తూ ఉన్నారు. అంటే వీళ్ళకి రాజ్యాంగం పనిచేయదు, రాజ్యాంగం మీద విలువలు ఉండవు, రాజ్యాంగం అంటే ఇలా వీళ్ళకి అసలు అవసరమే ఉండదు, లేకపోతే రాజ్యాంగం మీద ఇంత ఇంత రెస్పెక్ట్ ఉండదు వీళ్ళకు. ఈరోజు ఎన్కౌంటర్ జరుగుతున్న విధానం ఇది. దాంతో పాటు చంద్రబాబు నాయుడు విషయానికి వస్తే, చంద్ర ఆంధ్రాలో జరిగింది కదా ఇది, చంద్రబాబు నాయుడుకు తెలియకుండా జరిగింది కాదు ఇది, హండ్రెడ్ పర్సెంట్ రాసి పెట్టుకోండి. చంద్రబాబు నాయుడుకు ఖచ్చితంగా ఆయన నోటీసులో జరిగిందే, ఆయన ఆధీనంలో జరిగిందే ఇది, ఆయన చెప్పిన ఆయన ఆయన సూచనల మేరకు జరిగిందే. కేంద్ర కమిటీ, కేంద్ర ప్రభుత్వం నరే చంద్రబాబు నాయుడు చెప్తే చంద్రబాబు నాయుడు దీన్ని ఇంప్లిమెంట్ చేసిండు. చంపడానికి చంపడానికి చిత్రహింసలు పెట్టి చంపేయడానికి ఈయన కదా ఇదివరకు మావోయిస్టులని చర్చలకని పిలిపించి విపరీతంగా ఏంది దారుణంగా చంపేసిండు. అంటే ఒక ఒక లక్ష్యం, ఒక క్వాలిటీస్ ఉండవు వీళ్ళకు, లేదంటే ఒక మాట మీద ఉండే వ్యక్తులు కాదు వీళ్ళు. పిలిచి చంపడం అంటే ఏంది అది? మేము మాట్లాడతానా మీ దూరం చంపేసి మాట మీద ఉండని వ్యక్తిత్వం అన్నట్టు వీళ్ళది. మాట మీద ఒక మాట మీద నిలబడే వ్యక్తులు కాదు వీళ్ళు. ఇదివరకు కారంపూడిలో జరిగింది అదే కదా, ఈయన అనుచరులే వీళ్ళంతా. కారంపూడిలో ఎస్సీ ఎస్టీ బి ఎస్సీ ఎస్టీలని అక్కడ ఎస్సీలను చంపేసింది, వేటకొడవలతోటి చంపేసింది ఏంది అది? వీళ్ళ వీణ చంద్రబాబు నాయుడు అనుచరులు, ఎన్టీ రామారావు అనుచరులే అంతా. వాళ్ళకొక్కరు కూడా శిక్ష పడలేదు తెలుసా ఇప్పటి వరకు. వాళ్ళకొక్కరు కూడా ఆ చంపేసింది కూడా కూడా తెలియని పరిస్థితి. వాళ్ళకొక్కరు కూడా శిక్ష అర్హులు కాదు, అందరినీ రిలీజ్ చేసారు. అలాంటి నేర చరిత్ర చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు బుద్ధిగలోడు కాదు. చంద్రబాబు నాయుడు మావో ఇప్పుడు చంద్రబాబు నాయుడుకు మావోయిస్టులు అంటే మావోయిస్టులకు వ్యతిరేకమైన, మావోయిస్టులు అంటే నాకు పడదు. అదొకటే కాదు, ఎస్సీలు అంటే కూడా పడదు ఈయనకు. అందరూ ఏమనుకుంటారు అంటే ఈయన ఎస్సీలు అంటే ఏదో మేడ మీ మీదేసుకుని తిరుగుతారని కాదు, ఎస్సీలు అంటే కూడా పడదు. పడకనే అక్కడ చంపేసారు వాళ్ళని. కారంపూడిలో చంపేయడానికి గల కారణం కూడా అదే, వాళ్ళని శిక్షించకపోవడానికి గల కారణం కూడా అదే. చంద్రబాబు నాయుడు ఆధీనంలో జరిగింది ఎన్కౌంటర్ మొత్తం.
చంద్రబాబు నాయుడుకు మావోయిస్టులు అంటే పడదు, అది రాసి పెట్టుకోండి. ఇది ఈరోజు కేంద్రం కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు కావచ్చు చేస్తున్న చేసినటువంటి దారుణమైన పరిస్థితి. ఎన్కౌంటర్ ఆల్రెడీ తీసుకుపోయి మాయమాటలు చెప్పి తీసుకుపోయి మిమ్మల్ని ఏ మాయమాటలు చెప్పి మిమ్మల్ని కాపాడుతాం రా అని చెప్పేసి తీసుకుపోయి చంపేసిన సందర్భం ఇదన్నట్టు. ఆల్రెడీ నేను అప్రూవర్గా మారిపోతా, నేను బయటకు వస్తే జనాల జనజీవన స్రవంతిలో నాకు ఎలాంటి హాని చేయనంటే నేను జనజీవన స్రవంతిలోకి వస్తా అని చెప్పేసి చెప్పిన తర్వాత కూడా చంపేసిన అంటే ఒకసారి ఆలోచించండి. అంటే ఈయన జనజీవన స్రవంతిలోకి రావద్దు, ఈయన చంపేయాలనే ఉద్దేశం లేదు అంతే. అలా ఎవరైనా కానీ ఏంటంటే బీజేపీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వీళ్ళని చంపడానికి గల కారణం ఏంటంటే ఇదే, రాజ్యాంగంలో ఎలాంటి మార్పులు ఉండొద్దు, రాజ్యాంగం వీలైతే రాజ్యాంగాన్ని తీసేయాలి. ఇంకోటి మన ధర్మమే నడవాలి, దేశంలో మన ధర్మమే నడవాలి, అందరు ఈక్వల్ కాదు. ఇటు నిచ్చెన ఇట్లా వ్యవస్థ, ఇట్లా పైన ఒకడు ఉండాలి, కింద ఒకడు ఉండాలి, ఆ తర్వాత ఇంకోటి ఉండాలి, ఆ తర్వాత ఇంకోటి ఉండాలి, వీళ్ళు వీళ్ళందరూ బానిసలుగా ఉండాలి. ఇట్లా ఉంటేనే వాళ్ళకి నడుస్తుంది. ఇటు నడవనా ఇటు నడవదు అనుకుంటే ఇట్లా ఎన్కౌంటర్లు చేస్తారు అంతే, చంపేస్తారు అంతే. క్రిమినల్ వ్యవస్థ, క్రిమినల్ స్టోరీస్, క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ వీళ్ళు అందరి ఎవరు బుద్ధిగలేం కాదు. ఇప్పుడు బీజేపీలో ఉన్న వాళ్ళంతా ఇప్పుడు మన ఒక సర్వేలో చూస్తే మొత్తం క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళే ఎక్కువ బీజేపీలో, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు అంతా. ఇప్పుడు ఈవెన్ పిఎం కూడా అదే కదా, ఆయన కూడా క్రిమినల్ బ్యాక్గ్రౌండే. గుజరాత్లో జరిగింది అదే, గుజరాత్లో ఉన్న క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ అంతా ఆయన వాడుకొని ఇక్కడ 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 వరకు వచ్చినాయి. ఇంకోటి ఏంటంటే ఈయన నడిపిస్తున్నది చెయ్యి, ఈయన నడిపిస్తున్నదంతా ఈయన నిలబడి, ఈయన మాత్రం బొమ్మ, తెర మీద బొమ్మ, ఆయన నడిపిస్తున్నదంతా వెనక కార్పొరేట్ వ్యవస్థ మొత్తం. కార్పొరేట్ వ్యవస్థ ఎవరైతే ఉన్నారో, కార్పొరేట్ కేంద్ర పరిధిలో కార్పొరేట్ వ్యవస్థ ఎవరైతే ఉన్నారో, అంబానీ అంబానీ కావచ్చు, అదాని కావచ్చు, ఇలా మోడీ, లలిత్ మోడీ ఇలాంటివి పోయినా ఆయన వెళ్ళిపోయినలే, కానీ ఆయన పోయినా కూడా ఈయన ఆయన వర్క్ ఇక్కడ నడుస్తూనే ఉంటుంది. వీళ్ళకి అన్నీ తెలుసు, లలిత్ మోడీ నడుస్తూనే ఉంటుందని తెలుసు, వీళ్ళకి అందరు తెలుసు, వాళ్ళ అందరూ టచ్లో ఉంటారు. వీళ్ళు కాకపోతే పేరుకు మాత్రమే వాళ్ళు బయట ఉంటారు, కానీ నడిపించేది అంతా ఇదే. ఈయన చేసే ఈయన ఈయన పరిధిలో నడుస్తుంటుంది అంతా. అది ఈరోజు బూటకపు ఎన్కౌంటర్ జరుగుతూ ఉన్నాయి. ఇవి మంచి పద్ధతి అయితే కాదు. మీరు ప్రజలకు ఏం జరుగుతూ ఉంది ఏంటి ప్రజలకు చెప్పాల్సిన అవసరం అయితే మీ బా మీ మీద బాధ్యత ఉంది ఈ దేశ పాలకులుగా. ఏం జరుగుతుందో చెప్పండి, ఎందుకు చంపుతా ఉన్నారో చెప్పండి, వాళ్ళని చంపాల్సిన అవసరం ఏమొచ్చిందో చెప్పాలి, ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మీకు ఉంది. ప్రజల నుంచి వస్తున్నటువంటి ప్రశ్నలు ఇవే, ఎందుకు చంపుతా ఉన్నారో చెప్పండి అని చెప్పేసి అడుగుతా ఉన్నారు ప్రజలు. ఇప్పుడు మాకేదో మీ మీద వ్యక్తిత్వం వ్యక్తిగతంగా మాకు గెట్ట ఉండి మీకు గెట్టు లేదు, లేదా మా మా పాలుని కాదు పంగోని కాదు, మాకేం పంచాయతీ నీతోటి. కానీ ఈరోజు జనాలు అడుగుతా ఉన్నారు, జనాలకు చెప్పాల్సిన బాధ్యత మీదే. జనాల తరపు నుంచే మాట్లాడుతూ ఉన్నాము, ఎప్పుడు మాట్లాడినా జనాల తరపు నుంచే మాట్లాడతాము. ఇది ఈరోజు ఎక్స్టీవీ తెలుగు స్టోరీ.